Hey guys, another mini vlog. చాలామందికి దోసకాయ అంటే అస్సలు పడదండి. దోసకాయ అంటే వామ్మో అస్సలు వద్దు ఈ కర్రీ అంటారు. కానీ ఒకసారి డ్రై ప్రాన్స్లో వేసుకొని లేకపోతే డ్రై ఫిషెస్లో వేసుకొని తినండి, చాలా బాగుండిద్ది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. వీటికంటే ముందుగా ఆయిల్లో కాకుండా కొంచెం వాటర్లో మెత్తళ్ళు అనేదన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. దాంట్లో ఏమన్నా ఇసుకున్నా లేకపోతే ఏదన్నా పురుగులున్నా అవన్నీ పోయి టేస్టీగా చాలా బాగుండిద్ది. మళ్ళీ పురుగు అంటే మళ్ళీ ఇక్కడ వామిటింగ్ చేసేసుకుంటారేమో, అలా కాదండి. ఎందుకంటే మనం డ్రై ఫిషెస్ అయినా డ్రై ప్రాన్స్ అయినా ఇవన్నీ క్లీన్ చేసుకుంటేనే మనం నీట్గా ఉంటుంది, తినాలనిపిస్తుంది. సో ఇలా నేను క్లీన్ చేసేసుకున్నాక హాట్ వాటర్లో వీటిల్లో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్నాక అలాగే కట్ చేసి పెట్టుకున్న దోసకాయలు కూడా దీనిలో వేసేసుకున్నాను. వామ్మో దోసకాయలు ఏంటి అంత పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాం అనుకోకండి. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, అప్పుడు ఇవి పెద్దగా ఉంటాయో చిన్నగా ఉంటాయో మీకే అర్థమైపోతుంది. సో ఇలా నేను చేసే ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు హై ఫ్లేమ్లోనే చేసుకుంటున్నాను. ఎందుకంటే దోసకాయ ఎప్పుడైనా కానీ ఫ్రై అవ్వదు, వాటిల్లో నుంచి వాటర్ అనేది లీక్ అవుతుంది కదా. సో వాటర్ ఇంకా ఎక్స్ట్రా మనం పోసుకోవసరం లేదు. హై ఫ్లేమ్లో చేసుకుంటే వాటర్ అనేది వచ్చి లీక్ అయ్యి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ట్రై చేసేయండి. మీరు ట్రై చేసి దోసకాయకి ఎంతమంది దూరంగా ఉంటారో వాళ్ళకైతే ఫేవరెట్ అయిపోతుంది, అంత బాగుండిద్ది. పిల్లలకైనా కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు పచ్చివి కాకుండా ఇలా డ్రై ప్రాన్స్ లేకపోతే డ్రై ఫిషెస్తో క్లీన్ చేసుకొని కర్రీ చేసుకోండి, చాలా బాగుండిద్ది. టమాటాలు కూడా నేను పెద్దగానే కట్ చేసుకున్నాను. ఇలా పెద్దగా కట్ చేసుకున్నా కానీ మనకి వీడియో ఎండింగ్ వరకు చూస్తే వీడియో మొత్తంలో కూడా అవన్నీ మగ్గిపోయి టేస్టీగా చాలా బాగుండిద్ది. నేనైతే చెప్పట్లేదు, కావాలంటే మీరే చూడండి, చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇలా నేనైతే ఒక పది నిమిషాలు అయితే కుక్ చేసేసుకున్నాను హై ఫ్లేమ్లోనే. ఇదేంటంటే మీడియం టు హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటూ ఉండాలి. దోసకాయ ఒకవేళ మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మెత్తగా ఉండి బాగోదండి. సో ఇలా హై ఫ్లేమ్లో చేసుకుంటూ ఉంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా నేను మూత పెట్టేసుకున్నాక ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్నాను. మళ్ళీ ఒకసారి మూత తీసేసి దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఆ పసుపు సాల్ట్ వేసుకుంటే ఏంటంటే దోసకాయ అయినా టమాటా అయినా త్వరగా మగ్గిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఇలా ముందుగానే వేసేసుకొని అయితే ఫ్రై చేసుకుంటూ కుక్ చేసుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో ఒకసారి కదిలించండి, లేకపోతే అది స్టిక్ అయిపోయి మాడిపోతుంది. అలా మాడకుండా ఉండాలంటే కొంచెం హై లో ఫ్లేమ్లో కూడా చేసేసుకుంటూ ఉండండి, మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. ఎందుకంటే చెప్పాను కదా స్టిక్ అయిపోతుందని. సో చాలా జాగ్రత్తగా అయితే చేసేసుకోండి. ఇది పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుండిద్ది. చిన్న పిల్లలైనా కానీ ఇష్టంగా తింటారు. ఎప్పుడూ పచ్చివే కాకుండా ఇలా పెడుతూ ఉంటేనే పిల్లలకి వీటి గురించి తెలుస్తుందండి. సో ఇలా నాన్ వెజ్ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది. మా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఈ కర్రీలో కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది.
ఎందుకంటే దోసకాయ కొంచెం పుల్లగా ఉంటుంది కదా, మళ్ళీ మనం దానిలో టమాటాలు కూడా వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువే వేసుకోండి. సో ఇలాగ కుక్ చేసేసుకున్నాక ఒక పది నిమిషాలు మూత పెట్టేసి వదిలేసేయండి. కారం వేసుకోవాలంటే ఇలా కుక్ అయ్యాక ఇది కొంచెం పది నిమిషాలు ఆగితే ఏంటంటే ఈ ముక్కలన్నీ కూడా కొంచెం మగ్గిపోయి చిన్న చిన్న ముక్కలు అయ్యి టేస్ట్ బాగుండిద్ది. నేను షార్ట్ వీడియోలో సగం వరకే పెట్టాను. సో ఫుల్ వీడియో అయితే ఇదేనండి. ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఈ వీడియో చూసి ఈ ప్రాసెస్ అంతా చూసి చేయండి, నిజంగా చాలా బాగుండిద్ది. అందరికీ ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు. సో నేను ఎలా చేస్తానో కూడా మీకు ఒకసారి తెలిసిద్దని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. చాలామంది కూడా అన్నీ కలిపేసేసుకొని వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటారు. అలా కాకుండా ఇలా మధ్య మధ్యలో కొన్ని కొన్ని వేసుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి, ఎవరికైనా కానీ నచ్చుతుంది. సో ఇలా అయితే కర్రీ ఒక ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. ఆ టైంలో అయితే కర్రీ ఆఫ్ చేసేసుకోండి స్టవ్. చూసారా ఎంత బాగా వచ్చిందో. సో మీ ఇంట్లో వేడివేడిగా అన్నం వేసుకొని తింటే చాలా బాగుండిద్ది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో.